విశాఖలో వాతావరణం మారింది. విశాఖలోనే కాదు, ఏపీ మొత్తం మీద కూడా వర్షాలనేవి చాలా గట్టిగా పడుతున్నాయి. నేను రాత్రి నుంచి కొన్ని చోట్ల తెరిపించినప్పటికీ కూడా ఏజెన్సీలో ఇంకా వర్షపాతం ఉంది. ఈ నేపథ్యంలో విశాఖ వాతావరణ కేంద్రం దగ్గర మనం ఉన్నాం. ఒకసారి సునంద గారితో మాట్లాడదాం. మేడం, మీరు చెప్పండి, నెక్స్ట్ ఫోర్కాస్ట్ ఏ విధంగా ఉంది?
రానున్న 5 రోజులు కూడాను తేలికపాటి వర్షము మన కోస్తా ఆంధ్రాలో ఉండడానికి అవకాశం ఉంది. ఈ రోజు చూసుకుంటే ఎక్కువగా ఉంటుంది. చాలా ప్రాంతాల్లో తేలిక నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా ఉండే అవకాశం ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే ముఖ్యంగా నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే రెయిన్ఫాల్ ఈ ఈస్ట్ గోదావరి, ఏలూరు ఈ పరిసర ప్రాంతాల్లో ఉంది. అలాగే అల్లూరి సీతారామరాజు ఇలాంటి ప్రాంతాల్లో కూడా రెయిన్ఫాల్ కంటిన్యూ అవుతుంది. వైజాగ్ అంతా కూడాను మేఘావృతమైనటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఈరోజు ఈ విధంగా ఉంటుంది. అలాగే రేపు కొంచెం తగ్గుతుంది. రేపు తగ్గి తర్వాత ఎల్లుండి నుంచి ఏంటంటే డే అంతా మార్నింగ్ అంతా ఎండ ఎక్కువ ఉండి సాయంత్రం నుంచి ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల ఉండే అవకాశం ఉంది. ఈరోజు తీరం వెంబడి కూడా గాలులు ఉన్నాయి. మొత్తం నార్త్ కోస్ట్ అలాగే సౌత్ కోస్ట్లో కూడాను గంటకి 45 నుండి 55, అత్యధికంగా 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు అలాగే రేపు ఉండే ఈ వానల్లో థండర్స్టార్మ్ యాక్టివిటీ అంటే ఉరుముల మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయి. ఎప్పుడైతే ఇలాంటి జల్లులు ఉంటాయో దానికి ముందు కొంచెం గాలుల వేగం కూడా ఉంటుంది. గంటకి 40 నుండి 50, రేపైతే 30 నుంచి 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం కూడా ఉంది. సో ఇది ఈ వారము పరిస్థితిలో ఉంటుంది. సో 2 డేస్ తర్వాత నుంచి మళ్ళీ మనకి ఎండ మొదలయ్యే అవకాశం అయితే ఉంది.
స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా ఒకసారి వాతావరణం మారడానికి ఏదన్నా?
ఎస్, ఇప్పుడు మనకి విండ్ డిస్కంటిన్యూటీ అలాగే ఉపరితల ద్రోణి అనేది కొనసాగుతూ ఉంది. ఇది విదర్భ నుంచి అంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి విదర్భ నుంచి మనకి ఇక్కడ నార్త్ తమిళనాడు వరకు కూడాను ఎక్స్టెండ్ అవుతుంది ఒక ఉపరితల ద్రోణి. అలాగే విండ్ డిస్కంటిన్యూటీ కూడా ఉండడం చేత మనకి వెదర్ ఉంది. వన్స్ ఇది గనక ఈ యొక్క ప్రభావం అనేది తగ్గితే గనక మళ్ళీ మనకి టెంపరేచర్స్ ఉండి మనకి వేడి ఉక్కపోత వాతావరణం అనేది ఉంటుంది. రాయలసీమలో కూడా కొంచెం టెంపరేచర్స్ తగ్గి అక్కడ కూడా రెయిన్ఫాల్ పడుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడైతే ఈ రెయిన్ఫాల్ లేదో అక్కడ మాత్రం టెంపరేచర్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. ఈవెన్ హీట్ వేవ్ వార్నింగ్ కూడా అంటే వడగాలుల యొక్క హెచ్చరిక ఈరోజు కూడా రాయలసీమలో ఇవ్వడం జరిగింది.
Thank you.
ఇది మొత్తం తీసుకుంటే ఈ 2 రోజులు కూడా వర్షాలు ఇలాగే ఉంటాయి. అలాగే రాయలసీమలో కూడా పొడి వాతావరణం కాకుండా కొంచెం అక్కడ వానలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. మరోపక్క ఇటు ఉత్తర కోస్తాకు మాత్రం ఎక్కువగా జల్లులు ఉండే అవకాశం ఉంది. ఏజెన్సీ ప్రాంతాలు అయితే ఎక్కువ వర్షాలు ఉంటాయని చెప్తున్నారు. అలాగే 2 రోజుల తర్వాత నుంచి మళ్ళీ యథావిధిగా ఎండలు మాత్రం వస్తాయని చెప్తున్నారు. వేసవి కొనసాగుతుందని చెప్తున్నారు. ఈ 2 రోజులు మాత్రం ఉపరితల ద్రోణి కారణంగానే ఇదంతా కూడా ఉందని చెప్తున్నారు. ఈ 2 రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం సూచిస్తుంది.